ఒకప్పటి సీనియర్ నటుడు చిన్నా గారి గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఆయన అసలు పేరు ఆరుగుంట జితేంద్ర రెడ్డి గారు. చిన్నగా మనందరికీ సుపరిచితమై ఎన్నో క్యారెక్టర్లు ఒదిగిపోయి నటించారు. ఇక ప్రస్తుతం తెలుగు టీవీ సీరియల్స్ లో ఆయన ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. చిన్నగారికి ఇద్దరు కుమార్తెలు కాగా పెద్ద కుమార్తెకు ఇదివరకు వివాహం జరుగుగా నేడు చిన్న కుమార్తెకి వివాహం జరిగింది. చిన్న కుమార్తె భావన రీసెంట్ గానే ఏడడుగుల బంధంలోకి అడుగు పెట్టారు. అవినాష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. అమ్మపల్లి టెంపుల్లో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ నేపథ్యంలో చిన్నగారి గురించి, అలాగే అతని మేనమామ మాజీ ముఖ్యమంత్రి ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ గురించి అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ చిన్నగారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. దాదాపు 32 ఏళ్ల పాటు సినిమా రంగంలోనే ఉంటూ ఇటు పాజిటివ్ అటు నెగిటివ్ పాత్రలు కూడా అంతే సమానంగా పోషిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న విలక్షణ నటుడు చిన్న. నెల్లూరు జిల్లాలోని ఒక సంపన్నుల రైతు కుటుంబంలో జన్మించారు చిన్న. మొదటి నుంచి సినిమా రంగంపై ఉన్న ఆసక్తితో సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. ఇక అతని తండ్రి పేరు రామచంద్రారెడ్డి, తల్లి పేరు రాజేశ్వరి. ఒక్క ఛాన్స్ అంటూ సినిమా అవకాశాల కోసం తిరుగుతున్న క్రమంలోనే మొట్టమొదటిసారిగా మధుర నగరిలో అనే సినిమాతో తెరంగేట్రం చేశారు. ఇక ఈ సినిమాలో లీడ్ పాత్రను పోషించి నటుడిగా ఒక మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఆ తర్వాత 1989లో రామ్ గోపాల్ వర్మ సినిమా అయిన శివాతో చిన్న కెరియర్ పూర్తిగా అనూహ్యంగా మారిపోయింది. ఇక ఈ సినిమాలో నాగార్జున ఫ్రెండ్ గా ఇతని క్యారెక్టర్ సినిమాకే హైలైట్ గా నిలిచింది. అప్పట్లోనే సంచలన విజయాన్ని నమోదు చేసింది ఈ సినిమా. ఈ సినిమాతో కేవలం హీరో హీరోయిన్లకి మాత్రమే కాకుండా చిన్న వంటి వారికి కూడా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. చిన్న మొదట్లో హీరోగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలని ప్రయత్నించి ఆయనకు చివరికి సపోర్టింగ్ పాత్రలు వెతుక్కుంటూ వచ్చాయి. ఇక వచ్చిన అవకాశాన్ని దేన్ని కాదనకుండా తనదైన శైలిలో నటిస్తూ వచ్చారు. ఇక ఈయన నటించిన సినిమాలో పుట్టింటి పట్టుచీర సినిమాలో చెల్లెల కోసం ఏదైనా చేసే అన్న పాత్రలో నటించి ప్రేక్షకుల చేత, ముఖ్యంగా ఆడవాళ్ల చేత కన్నీళ్లు పెట్టించారు. కేవలం సెంటిమెంట్ పాత్రలే కాకుండా హీరోకు ఫ్రెండ్ గా చాలా సినిమాల్లో కనిపించారు. చైతన్య, అల్లరిపిల్ల, కిష్కింద కాండ, మనీ మనీ, ఆంటీ, అల్లుడా మజాకా, సొంతం, అన్వేషణ, శ్రీను వసంతలక్ష్మి వంటి సినిమాల్లో నటించారు. తన కెరియర్ లో దాదాపు 50కి పైగా సినిమాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు చిన్న. పైగా ఈయనకి తన మీద తనకి ఎంత నమ్మకం అంటే ఏనాడు అవకాశాల కోసం తను వెతుక్కుంటూ పోలేదని, అవకాశాలే తనను వెతుక్కుంటూ వచ్చాయని గర్వంగా చెప్తారు ఆయన. ఇదిలా ఉంటే కేవలం తెలుగులోనే కాకుండా తమిళ, కన్నడ, మలయాళ, హిందీ సినిమాల్లో కూడా ఆయన నటించారు. కేవలం క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానే కాకుండా డైరెక్టర్ గా కూడా సినిమాలు తీశారు. మొట్టమొదటిసారిగా దర్శకుడిగా ఆ ఇంట్లో అనే హర్రర్ సినిమాకి దర్శకత్వం వహించి అందులో హీరోగా నటించారు. ఈ సినిమా కమర్షియల్ గా పెద్ద హిట్ కాకపోయినప్పటికీ దర్శకుడిగా మాత్రం ఆయనకు చాలా మంచి పేరే తీసుకువచ్చింది. ఇక ఆ తర్వాత సినిమాలో అవకాశాలు తగ్గడంతో నేడు బుల్లితెరపై అడుగుపెట్టి లీడ్ పాత్రలో నటిస్తూ వస్తున్నారు. ఇక ఈయన బుల్లితెరపై ఈటీవీలో అభిషేకం, అష్టాచమ్మ వంటి సీరియల్స్ లో నటించి బుల్లితెర ప్రేక్షకులకు కూడా దగ్గరయ్యారు. అయితే చిన్నగారు వచ్చింది ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే.
చిన్న ఒక రాజకీయ కుటుంబ నేపథ్యానికి చెందినవారు. అతను మేనమామ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ కి చీఫ్ మినిస్టర్. అతను ఎవరూ కాదు, ఒకప్పటి ముఖ్యమంత్రి అయిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. ఈయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈయన చిన్నాకి స్వయాన మేనమామ అవుతారు. చిన్న వాళ్ళ అమ్మ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి స్వయాన అన్నా చెల్లెలు. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదా, ఇంత పెద్ద రాజకీయ కుటుంబాన్ని నుంచి వచ్చిన అతను బ్యాక్గ్రౌండ్ ని సినీ అవకాశాల కోసం ఏనాడు ఉపయోగించుకోలేదు. అలాగే రాజకీయాల్లో కూడా ఎక్కడా ఉపయోగించుకోలేదు. ఎందుకు అని అడిగితే దానికి చాలా ఈజీగా అవసరమేముంది అని చెప్పుకుంటూ ఒక సాధారణ మనిషిలా తన వంతు ప్రయత్నాలే చేశాడే తప్ప మేనమామ పలుకుబడిని ఎక్కడా ఉపయోగించుకోలేదు. పైగా దానికి సమాధానంగా ఆ బ్యాక్గ్రౌండ్ వల్లే నాకు అవకాశాలు వస్తున్నాయి అంటే దాంట్లో నా గొప్పతనం ఏముంది, నాకు అవకాశాలు నా టాలెంట్ ని చూసి రావాలి అని చెప్పుకొచ్చారు. అవకాశాలు అనేవి టాలెంట్ ని చూసి రావాలి, కానీ మనం ఎక్కడి నుంచి వచ్చామన్నది ఎప్పుడూ ముఖ్యం కాదు. కానీ చాలా మంది అభిప్రాయం ఎంతో టాలెంట్ ఉన్నప్పటికీ సరైన గుర్తింపు చిన్నగారికి రాలేదని ఇప్పటికీ చాలా మంది అభిమానులు అన్నమాట. ఏది ఏమైనా చిన్నగారి కుమార్తె భావన గారు, అవినాష్ గారు పెళ్లి బంధంతో ఒక్కటైన నేపథ్యంలో వీరిరువురు కలకాలం కలిసి ఉండాలని ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.